Welcome to JP News.
Janasena నేత డిప్యూటి CM పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు. జనసేన పార్టీ వ్యవస్థాపకులు డిప్యూటి CM పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని ఆ పార్టీ నాయకులు సయ్యద్ నయీం ఆధ్వర్యంలో స్థానిక జనాబ్ హజరత్ సయ్యద్ దోషిం హుస్సేన్ జాఫర్ మస్తాన్ ఔలియా వారి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా సయ్యద్ నయీం మాట్లాడుతూ, తమ నేత 4 రోజుల నుండి వైరల్ ఫీవర్తో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని అన్నారు. ఆయన త్వరగా కోలుకొని యథావిధిగా రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ చిరంజీవి యువత అధ్యక్షుడు, జనసేన పార్టీ నాయకులు సయ్యద్ నయీం, మల్లి గోల్డ్, హసీన్, సూర్య, తేజ తదితరులు పాల్గొన్నారు.
इलाही के मज़े करम सरकार, पवन कल्याण साहब की सेहत और सलामती अता हो।
అందరికీ నమస్కారం. నా పేరు నయీం, జనసేన పార్టీ చిరంజీవి యువత గూడూరు నియోజకవర్గ అధ్యక్షుడిని. మన నెల్లూరు జిల్లా రెక్కు చైర్మన్ అజయ్ కుమార్ గారు సూచన మేరకు ఈరోజు మన ఉపరాష్ట్ర మంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఆరోగ్యం సరిగా లేక 3 రోజుల నుంచి బాధపడుతున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్కనున్న రాష్ట్రాల్లో కూడా ప్రకటించి ఆయన ప్రతి క్షణం, ప్రతి నిమిషం జనాలకి, పేద జనాలకి కావలసిన సతతంలో ఆయన పోరాడుతూ ఎంతో శ్రమిస్తూ పనిచేస్తున్న వ్యక్తి మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు 3 రోజుల నుంచి ఆయనకి ఫీవర్ రావటం, దానివల్ల ఆయన 3 రోజులు రెస్ట్ ఉండాలని చెప్పి డాక్టర్లు సూచన ఇచ్చిన వల్ల కొంచెం మెరుపుగా ఆయన జాగ్రత్త తీసుకోవాలని చెప్పి, అందుచేతన ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి పేరు మీద అర్చనలు కానీ, పూజలు చేయడం కానీ, ఇదే చర్చిల్లో ప్రార్థన చేయడం కానీ, దర్గాలో ఆయన పేరు మీద ప్రార్థన చేయడం కానీ ఇలాగ జరుగుతూ ఉంది. అదేవిధంగా మాకు ఈరోజు గూడూరు నియోజకవర్గంలో హాషిం షా దర్గాలో పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఈరోజు పూజ చేయడం జరిగింది. ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి నాయకుడు, అభివృద్ధి చెందే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే నిమిషాల్లో చెప్పాలంటే ఒక పవన్ కళ్యాణ్ గారు, ఏళ్లలో చెప్పాలంటే ఒక పవన్ కళ్యాణ్ గారు. గత 5 సంవత్సరాలు పాలిన మన రాష్ట్ర పట్టిన దరిద్రం పోయి మన మంచి రోజులు వచ్చినాయి కాబట్టి ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు ప్రతి రాష్ట్రంలో, అంటే మన రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రంలో కూడా ప్రకటిస్తూ ముందుకెళ్తూ దూసుకుని వెళ్తున్నారు. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యంగా ఉంటేనే మన రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మరోసారి తెలుపుకుంటూ, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయడం జరిగింది. ఆయన మా తరఫు నుంచి, మా మెగా ఫ్యామిలీ తరఫు నుంచి, జనసేన పార్టీ తరఫు నుంచి, గూడూరు ప్రజల తరఫు నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆయన ప్రార్థన చేయాలని చెప్పి కోరుకుంటూ, ఆయన ఆరోగ్యంగా ఉండాలని, తొందరలో మళ్ళీ జనాల్లోకి రావాలా, జనసేన జనాల్లోకి రావాలా, మళ్ళీ ఏదైతే ఆయన ప్రకటించారో దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటూ, జై హింద్, జై జనసేన.